అందరికీ నమస్కారం మాసం వచ్చిందంటే వరలక్ష్మి వ్రతం మనకి ఎంత ముఖ్యము మార్గశిర మాసం వచ్చింది అంటే మనకి వారాల పూజ అంతే ముఖ్యం మనకి ఈ పూజ చేసుకోవటం వల్ల ధన సిరి సంపదలు ఆరోగ్య సంతానం అన్ని కూడా అభివృద్ధి పొందుతాయి అలాంటి పూజకు మనం ఎటువంటి పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి అన్న పూర్తి విషయాలను నేను ఒక్కొక్కటిగా చెప్తూ ఉంటానండి మీరు వాటన్నిటినీ కూడా సిద్ధం చేసుకోండి ఈ పూజా సామాగ్రి మీకు మార్గశిర మాసంలో వచ్చే అన్ని గురువారాలకి కూడా ఉపయోగపడే పూజా సామాగ్రి అండి మొదటిసారి ఛానల్ ని చూసేవాళ్ళు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్ని కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ముందుగా మార్గశిర మాస లక్ష్మీ వారాల పూజకు ముఖ్యంగా కావలసింది లక్ష్మీదేవి ఫోటో లేదా ప్రతిమ మన ఇంట్లో మనం నిత్యం వాడుకునే పసుపు కుంకుమ అక్షింతలు కర్పూరం చిల్లర దాసులు మొద్దు వక్క ఒత్తులు అగ్గిపెట్టి అలాగే సాంబ్రాణి కడ్డీలు అగరబత్తి ప్యాకెట్ ఒకటి ఆ తరువాత పంచపాత్ర ఉద్దరిని అరివేని అరివేణి హారతి పళ్ళం దంతా మీరు లక్ష్మీవార పూజ చేసుకుంటున్నారు కాబట్టి కుందులతో పాటు మీరు కామాక్షి దీపాన్ని కూడా పెట్టుకుంటే చాలా మంచిది అందుకని దాన్ని కూడా పెట్టుకోండి అలాగే దీపారాధనకు ఆవు నెయ్యి తరువాత నేను చూపిస్తున్న ఈ పత్రి అతి ముఖ్యమైనది ఈ లక్ష్మీవార పూజ చేసినప్పుడు మనం ఏదైనా ఐదు రకాల ఫలాలకు చెందిన పత్రిని వాడాల్సి ఉంటుంది మామిడి జామ సీతాఫలం నారింజ పనస దానిమ్మ నేరేడు మారేడు ఇలాంటి ఫల వృక్షాల నుంచి ఏవైనా సరే ఐదు రకాల ఆకులతో ఉన్న చిన్ని చిన్ని కొమ్మలను మీరు తెచ్చుకోవాలి అలాగే వీటితో పాటు కొంచెం గరిక కూడా కావాల్సి ఉంటుంది వీటితో పాటు బియ్యం కలిసం కింద పెట్టటానికి అలాగే ప్రసాదాలు వండుకోటానికి దాంతో పాటు రకరకాల పువ్వులు తమలపాకులు అలాగే ఒక మంచి కొబ్బరికాయ కొబ్బరికాయకి పసుపు రాసుకొని నేను చూపించిన విధంగా కళ్యాణం బొట్టు పెట్టుకొని సిద్ధం చేసుకోండి అలాగే దీపారాధనలో వెయ్యటానికి కలిసంలో కొంచెం వెయ్యటానికి జవ్వాదు ఇక ఆ తరువాత అతి ముఖ్యమైన సామాగ్రి ఇందాక లాగానే ఇవి కూడా చాలా అవసరమైన సామాగ్రి అండి పచ్చకర్పూరం యాలికాయ మొద్దు ఒక్క పగడం అలాగే ఒక ముత్యం రాగి కాసు బంగారపు కాసు ఇందాక నేను వివరించిన పత్రి అలాగే ఇప్పుడు చూపించిన ఈ వస్తు సామాగ్రి అన్ని కూడా కలిసానికి సంబంధించినవి కాబట్టి తప్పనిసరిగా ఈ వస్తువులన్నీ ఉంచుకునే ప్రయత్నం చేయండి ఇక తరువాత వస్తువు రవికల గుడ్డ నలుపు తెలుపు కాకుండా మీరు ఏదైనా ఉంటే తీసుకుంటే మంచిదండి మీరు దీనిని కలిసం మీద పెట్టడానికి నేను చూపిస్తున్న విధంగా మడత వేసుకొని పెట్టుకోండి ఇక తరువాతి వస్తువు చామరం అమ్మవారి వివిధ ఉపచారాల కోసం పూజ అయిపోయిన తర్వాత చామరం వెయ్యాలి దానికోసం అంటే ఇది తరువాతది కలిసానికి ఒక చెంబు మీ దగ్గర వెండి వెండి రాగి ఇత్తడి లేదు అంటే మట్టి పాత్రైనా కలిసం కింద వాడవచ్చు స్టీల్ది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడకండి ఆ తరువాత అమ్మవారికి ప్రత్యేకమైన నైవేద్యాలతో పాటు వివిధ రకాలైన ఫలాలు మీరు సిద్ధం చేసుకోండి ఇక తరువాతది అమ్మవారికి అలాగే పసుపు విఘ్నేశ్వరుడికి మీరు వెయ్యటానికి పత్తి వస్త్రం అలాగే యజ్ఞోపవీతాలు పత్తితో చేసినవి సిద్ధం చేసుకోండి అలాగే ఈ రోజున మీరు దీపారాధనలో పిండి దీపం ఏదైనా చేసుకొని దాంట్లో కమల ఒత్తి వేసి వెలిగిస్తే చాలా బాగుంటుందండి అమ్మవారికి ఎంతో ఇష్టం కూడా ఆ ఒత్తులు కూడా మీరు చేసుకొని పెట్టుకోండి ఇవి ఎలా చేయాలి అనేది నేను ఆల్రెడీ వీడియో చేశాను దాన్ని కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను దాన్ని ఫాలో అవుతూ మీరే స్వయంగా ఒత్తులను తయారు చేసుకోండి ఇక ఆ తరువాత చేతులు తుడుచుకోటానికి ఒక నాప్కిన్ అలాగే అమ్మవారి వివిధ ఉపచారాలు చేసినప్పుడు నీటిని పక్కన వెయ్యటానికి ఒక చిన్న పాత్ర ఉంచుకోవాలి విన్నారు కదా మార్గశిర లక్ష్మీవార పూజకు కావాల్సిన ముఖ్య పూజా సామాగ్రి మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను సెలవా మరి సర్వం ఈశ్వరార్పణ మస్తు స్వస్తి